అండి అందరికీ నమస్తే, welcome to my channel వెంకటలక్ష్మి పలనాటి రుచులు. ఈరోజు ఏంటంటే మనం బిస్కెట్స్, నేను కాంప్లెక్స్ రెండు ఐటమ్స్ చూపిస్తున్నా. ఈజీగా సింపుల్గా అయిపోయే ఐటమ్స్ చూపిస్తున్నా. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, నేనైతే ఆయిల్ కళాయి పెట్టేశాను అనమాట. ఇది ఆయిల్ కళాయి, ఆయిల్ కూడా హీట్ ఎక్కిపోయింది మనకి. ఇది వచ్చేసి ఇవిగోండి లవ్ సింబల్ బిస్కెట్స్, ఇవి హార్ట్ బిస్కెట్స్ అని కూడా అంటారు. ఇవి రెడీమేడ్గా దొరుకుతాయి మనకి. మీరు అడుగుతారేమో ఎక్కడ దొరుకుతాయి అని, ఈ స్మార్ట్ బజారు అలాంటి వాటిల్లో అయితే దొరకవండి. ఇవి పచారీ కొట్లు లేదంటే చిల్లర కొట్లు అంటాం కదా మనం, చిన్న చిన్న షాపులు, చిల్లర షాపులు, అలాంటి వాటిల్లో ఖచ్చితంగా దొరుకుతాయి ఇవి. ఇదిగోండి, ఈ ప్యాకింగ్ వచ్చేసి అర కేజీ బిస్కెట్లు. మనకు కావాలంటే కేజీ ప్యాకింగ్లు కూడా ఉంటాయి, అర కేజీ ప్యాకింగ్లు కూడా ఉంటాయి. నూనె మరీ హెవీ హీట్ మీద కాకుండా నార్మల్ హీట్ మీద వేసుకోవాలండి. బిస్కెట్స్ ఎక్కడ దొరుకుతాయా అండి అని, అందుకే నేను ముందుగానే క్లారిటీ ఇచ్చాను మీకు. ఈ బిస్కెట్స్ వచ్చేసి పచారీ షాపుల్లో, చిల్లర కొట్లల్లో, సరుకుల కొట్లు, చిల్లర కొట్లు అంటే 1-2 షాపుల్లో దొరకపోయినా మీరు అడగండి షాపు వాళ్ళని, ఇవి బిస్కెట్స్ కావాలి మాకు, చందమామ బిస్కెట్స్, హాట్ బిస్కెట్స్ కావాలండి, పచ్చి బిస్కెట్స్ కావాలి మాకు, పచ్చివి కావాలి మేము వేయించుకోవటానికి అని అడిగితే వాళ్ళు ఖచ్చితంగా ఖచ్చితంగా చెప్తారనమాట మీకు, పలానా చోట దొరుకుతాయి వెళ్ళి తెచ్చుకోండి అని. షాపింగ్ మాలల్లో అలాంటి వాటిలో అయితే దొరకవు. ఇగోండి, ఇవైతే ఏగిపోయినాయి అండి. చూసారు కదా, కొంచెం పొంగినాయి కూడా బిస్కెట్స్ అనేవి మనకి. ఇగోండి ఏగిపోయినాయి. ఎక్కువసేపు పట్టదండి, నార్మల్ హీట్లో తీసేసుకోవచ్చు వీటిని మనం. అండి ఒక అర కేజీ ఏం చేస్తా కదా, మళ్ళీ ఇంకొక అర కేజీ వేయించుకుందాము. ఇవిగోండి, ఇవి బిస్కెట్స్ అయితే. ఇవి వేయించగానే ఒక పళ్ళెంలో వేసుకోవాలండి, లేదంటే మగ్గిపోతాయి అనమాట. కొంచెం ఆరబెట్టుకోవాలి పలసంగా మనం వీటిని. లేదండి బాగా ఎండ ఎక్కువగా ఉంటుంది, పొయ్యి కాడ ఉంటే సాయంత్రం కల్లా మామూలుగా వేడికి మామూలుగా చేయట్లేదు, చాలా కష్టంగా ఉంటుంది. ఈరోజు ఏంటంటే వీడియో కోసమే వచ్చాను, పనికి అయితే రాలేదనమాట. ఈరోజు మా అక్కయ్య వాళ్ళ అమ్మాయికి పెళ్లి కుదిరింది అనమాట. పెళ్లి బట్టలకి వెళ్తున్నాం, పెళ్లి బట్టలు తీసుకోవడానికి వెళ్తున్నాం అనమాట. ఈ చిన్న వీడియోస్ అసలు ఏం లేవు, ఈ చిన్న వీడియో చేసుకొని వెళ్దామని చెప్పి వచ్చానమాట. అందుకని ఈ వీడియో చేస్తున్నాను నేను. ప్లీజ్ కష్టపడి చెమటలు గారిపోతున్నా పెడుతున్నాను నేను, ప్లీజ్ నా కష్టానికన్నా ఒక లైక్ ఇవ్వండి. రావు బిస్కెట్లు ఇగో చూస్తున్నారు కదా, సరిపోతాయి. ఈ కలర్ వచ్చేసరికి తీస్తే సరిపోతాయి. అన్నీ ఇట్లా తీసేసుకోవాలి. ఇందాక ఒక కేజీ వేయించా కదా బిస్కెట్లు, ఇప్పుడు ఇంకొక కేజీ వేయించుతున్నాం. రెండు కలిపి ఒకే వాయి పోసేసానండి. ఇప్పుడు తీస్తున్నానండి. అయితే ఏగిపోయినాయి అనమాట.
ఏగిపోతాయి, వెంటనే ఏగుతాయి బిస్కెట్లు. లైట్ హీట్ మీద వేసుకున్నా. మీరేం చేస్తా అంటే ఇట్లా తీయంగలే వీటిని కొంచెం వెడల్పుగా ఒక పేపర్ మీద అయినా లేదంటే ఒక ప్లేట్లో అయినా ఒక పళ్ళెంలో అయినా ఆరబోసుకోండి. అప్పుడు ఏంటంటే బిస్కెట్ల కలర్ మనం ఎలా తీసామో అలానే ఉంటాయి, లేదంటే కలర్ మారిపోతుండే. ఇదిగోండి ఇందాక వేయించిన కేజీ బిస్కెట్లు, ఇప్పుడు ఈ ఇంకా కేజీ 2 కేజీల బిస్కెట్లు. దీంట్లో ఏం కలపాలో అది కూడా చూపిస్తాను మీకు నేను. ఓకేనండి. ఇవిగోండి కాంప్లెక్స్, ఇవి కూడా విడిగా దొరుకుతాయి అన్నమాట షాపుల్లో మనకి. కాంప్లెక్స్ అంటే ఇస్తారు, పచ్చి కాంప్లెక్స్ అంటే. ఇవి మనం ఇంకా నూనె ఇదిగో బాగా హీట్, ఫుల్ హీట్ మీద ఉండాలి నూనె. ఫుల్ హీట్ మీద నూనె ఉంటే ఇంక ఇప్పుడు ఇవి ఈ ఊరికే పొంగుతాయి. ఇదిగో ఫుల్ హీట్ మీద వేసాక పొగలు చూడు ఎలా వస్తున్నాయో, ఇవి ఊరికే పొంగుతాయి. అమ్మంటే దయవేయటమేనమాట. వీటిలో 2-3 రకాలు ఉంటాయండి కాంప్లెక్స్లో. మందం అవి ఉంటాయి, పల్చని ఉంటాయి, కొంచెం రేటు తక్కువ ఉంటాయి. మంచివి తెచ్చుకోండి. 3 రకాల కాంప్లెక్స్ ఉంటాయి కాబట్టి, 3 రకాలు ఉంటాయి కాబట్టి మందవి పలసనివి అన్నీ ఉంటాయి కాబట్టి మీరు పలసనియే తెచ్చుకోండి. మంచి క్వాలిటీ, ఫస్ట్ క్వాలిటీ ఇమ్మని అడగండి. ఇది ఫస్ట్ క్వాలిటీ అనమాట, చాలా బాగుంటాయి అనమాట. ఇంకోటి వస్తాయి ఇట్లా బాగా రావన్నమాట. వేసుకున్నాం కదా, ఇవి కూడా ఒక పళ్ళెంలో పోసుకుందాం, ఆరుతాయి మనకి.
ఓకేనండి. ఇంకో వాయి అయితే వేస్తున్నాను. ఇప్పుడు ఏందంటే అసలుకి ఏం చెప్పాలో కూడా మీకు అర్థం అవ్వట్లేదు నాకు. ఇది వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటున్నానండి. వీడియో అంతా షూట్ చేసి ఎడిట్ చేసేటప్పుడు చూసుకుంటే బ్యాటరీ అయిపోయింది అనుకుంటా మైక్కి. అసలు ఒక్క మాట కూడా పడలా. నేను మాట్లాడుతుంటే మూవీ సినిమా చూసినట్టుంది ఇది. వీడియో ఎడిటింగ్ చేసుకుంటుంటే అస్సలకి ఒక్క మాట కూడా పడలేదు. నేనేమో అప్పుడు చెక్ చేసుకోలే, అయినా నేను వీడియో అంతా అయిపోయింది కదా, ఎప్పుడు చెక్ చేసుకోను, ఎడిటింగ్ అప్పుడే చెక్ చేస్తాను. అది పొరపాటు అయిపోయింది, మధ్యలో చెక్ చేసుకోవాల్సింది. అది బ్యాటరీ అయిపోయినట్టుంది మైక్, అది చూసుకోలే. ఇప్పుడు వీడియో ఎడిటింగ్ అప్పుడు చూసుకుంటే అస్సలకి మాటలు లేవు అనమాట. ఇంకా తప్పదని వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటున్నాను. చూసారు కదా, ఇంక ఇప్పుడు అయిపోయినాయి కాంప్లెక్స్ అనేవి మొత్తం అయిపోయినాయి. ఏం చేశాను లాస్ట్ వాయి కూడా నేను. ఇప్పుడు ఇవైతే కలుపుకుందామండి మనం. నేను చేతికి కవర్ ఒకటి కట్టుకున్నానండి. కవర్ ఎందుకు కట్టుకున్నాను అంటారేమో మీరు, ముందుగానే క్లారిటీ ఇస్తున్నాను. నాకు మొహం ఒళ్ళంతా చెమట పడుతుంది పొయ్యి కాడ ఉంటే. ఉప్పు కారం కలిపాక చేయి తుడుచుకుంటే మంటగా ఉంటుంది, అందుకని కవర్ కట్టుకున్నా చేతికి. అదిగో ఉప్పు వేస్తున్నానండి, దాంట్లో సరిపడా ఉప్పు అనేది వేసాను ముందు బిస్కెట్స్లో నేను. తర్వాత వచ్చేసి కారంలో నేను జీలకర్ర, వెల్లుల్లి, కారం 3 కలిపి మిక్సీ పట్టుకున్నాను అనమాట. జీలకర్ర, వెల్లుల్లి, కారం, కరివేపాకు కూడా ఎండు కరివేపాకు వేసి మిక్సీ పట్టుకున్నాను నేను. అవన్నీ కలిపి ఆ మిక్సీ పొడి అనేది ఇప్పుడు దీంట్లో వేసి కలుపుకుంటున్నాను.
ఎండు కారము, కరివేపాకు, జీలకర్ర, వెల్లుల్లి వేసి మిక్సీ పట్టే కారాన్ని ఉప్పు వేసాను. ఆ మూడు కలిపేసాను అనమాట నేను. ఇంకా బాగా మనం ఆ బిస్కెట్స్కి ఆ ఉప్పు కారం పట్టేలా కలుపుకోవాలి. మీరు ఏంటంటే మీకు ఇష్టం లేదా డైరెక్ట్గా తినేయచ్చు బిస్కెట్స్, ఉప్పు కారం కలుపుకోక్కర్లేదు. మాకేంటంటే ఉప్పు కారం అడుగుతారు కాబట్టి మేము కలుపుతున్నాము. నేను వేరే పళ్ళెంలోకి తీసుకుంటున్నాను అనమాట ఆ బిస్కెట్స్ అనేవి. అవిగోండి చిన్న పళ్ళెంలో తీసుకుంటున్నాను, ఎందుకంటే షాప్ కాడికి పంపించాలంటే బాగా ఎత్తుగా ఉండాలి కదా. ఇందాకంటే అవి మగ్గిపోతాయి బిస్కెట్స్, అందుకని వెడల్పు దాంట్లో పోసాయి. ఇప్పుడు ఆరిపోయినాయి కాబట్టి అవన్నీ ఒక చిన్న పళ్ళెంలో ఎత్తుగా పోసి ఇంక ఇప్పుడు ట్రై ఇంకా బండికాడికి డైరెక్ట్గా అలా పంపించేస్తాం అనమాట. ఇదైతే బిస్కెట్స్ కలుపుకోవటం అయిపోయిందండి మనకి. ఇప్పుడు కాంప్లెక్స్ కలుపుకుందాం. కాంప్లెక్స్ కూడా సేమ్ అదే, ఆ పళ్ళెంలో చేయి తిరగదు కాబట్టి నేను ఈ పళ్ళెంలోకి తిరగబోసుకున్నాను కాంప్లెక్స్ కూడా. ఇందులో కూడా సరిపడేంత ఉప్పు, అదే కారం దాంట్లోకి ఏమైతే వేసానో బిస్కెట్స్లోకి దీంట్లో కూడా అదే కారం వేయచ్చు. కావాలంటే దీంట్లో మనం శనగపప్పు, పల్లీలు అన్నీ వేయించుకొని వేసుకోవచ్చు. కానీ నేను ఏం వేయట్లే, ఈ వేరే వాళ్ళు ఆర్డర్ అడిగారు అనమాట. అచ్చం కాంప్లెక్సే కావాలని అడిగారు వాళ్ళు, అందుకని వాళ్ళ కోసం అచ్చం కాంప్లెక్స్లో ఉప్పు, కారం, మసాలా కారం అవన్నీ వేసి ఇచ్చామన్నమాట. వాళ్ళు వేరే ఏమీ వద్దన్నారు. శనక్కాయ విత్తనాలు కానీ శనగపప్పు కానీ అందులోకి వేరే ఏమి వద్దండి, మాకు ఓన్లీ కాంప్లెక్సే కావాలి అన్నారని దానికోసం ఓన్లీ కాంప్లెక్సే చేసాము. అవి కూడా పళ్ళెంలో పోస్తున్నానండి. అవి కూడా తీసుకెళ్తారు, 2 పళ్ళాలు షాప్ కాడికి తీసుకెళ్తారు. చుట్టూరు పడ్డాయి, నేనేం వేయనండి కింద. అవి కాస్త పోయినా ఏం అనరు అనమాట. నీట్గా అంత చేసేటప్పుడు కాస్త కుస్త పోతుంటాయి, పోకుండా ఏమి ఉండవు. మీరు కింద చేస్తారని కామెంట్ చేస్తారని ముందుగానే చెప్తున్నాను. నేను అవి కూడా 2 పళ్ళెల దగ్గర పెట్టేసుకున్నా. ప్లీజ్ మీ అందరికీ నచ్చితే ఒక లైక్ చేయండి. నేను చాలా కష్టపడి వీడియోస్ అయితే పెడుతున్నా, చెమట్ల కారిపోతున్న వీడియోస్ పెడుతున్నా. మీ అందరికీ నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే చెప్పండి, నేను క్లియర్ చేసుకుంటాను. Thank you so much. మన వీడియో చూస్తున్న వాళ్ళందరికీ thank you so much.